Hi hello everyone, welcome to our channel Mister and Missus Lifestyle Vlogs. శ్రీరాముని జన్మ రహస్యం గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అనాది కాలం నుంచి ధర్మం, న్యాయం మరియు శాంతి ప్రపంచాన్ని శాసించే మూల స్తంభాలుగా ఉన్నాయి. కానీ కాలక్రమంలో అధర్మం పెరిగితే భగవంతుడు అవతారాన్ని ఎత్తి దుష్టులను సంహరించి ధర్మాన్ని స్థాపిస్తాడు. ఇదే నిబంధనతో ఆ శ్రీ మహావిష్ణువు శ్రీరామునిగా అవతరించాడు. లంకాధిపతి అయిన రావణుడు మహాశక్తివంతుడు, అలాగే దశముఖుడు కూడా. రావణుడు శివుడికి భక్తుడు మాత్రమే కాకుండా బ్రహ్మదేవుడిని సంతృప్తిపరచడానికి తీవ్రమైన తపస్సు చేస్తాడు. అతని తపస్సు చూసిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఎలాంటి వరం కావాలి అని అడుగుతాడు. అప్పుడు రావణుడు దేవతలు, యక్షులు, రాక్షసులు నన్ను చంపకూడదు అని కోరుకుంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు వరాన్ని ప్రసాదిస్తాడు. కానీ రావణుడు ఇక్కడ ఒక చిన్న పొరపాటు చేస్తాడు. మనుషులు చంపలేరు అని కోరుకోలేదు. ఎందుకంటే అతను మనుషులను ఏమాత్రం పట్టించుకోలేదు. ఈ వరాన్ని పొందిన రావణుడు అధికారాన్ని పెంచుకొని భూలోకాన్ని శాసించడం ప్రారంభిస్తాడు. ఋషులను హింసిస్తాడు, యజ్ఞాలను భంగం చేస్తాడు, ధర్మాన్ని నాశనం చేస్తాడు. దీనితో భూమాత తీవ్రంగా బాధపడుతుంది. అప్పుడు భూమాత కోపంతో దేవతలందరితో కలిసి బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళి, రావణుడు మాకు భయంకరంగా మారాడు, అతన్ని అరికట్టే మార్గం ఏదైనా ఉందా అని వేడుకుంటుంది. అందుకు బ్రహ్మదేవుడు, నేను ఇచ్చిన వరం ప్రకారం రావణుడిని కేవలం మనిషి మాత్రమే చంపగలడు అని చెప్తాడు. ఆ తర్వాత దేవతలందరూ శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తారు. రావణుడిని సంహరించాలి, మమ్మల్ని రక్షించండి అని వేడుకోగా ఆ శ్రీ మహావిష్ణువు భూమిపైకి రావడానికి సరైన తరుణం చూసుకుంటాడు. అదే సమయంలో అయోధ్యలో ఇక్ష్వాకు వంశాన్ని పాలిస్తున్న దశరథుడు సంతానం లేక బాధపడుతూ ఉంటాడు. ఆయన పుత్రకామిష్టి యాగం చేయగా అగ్నిదేవుడు ప్రత్యక్షమై ఒక పాయస పాత్రను ఇస్తాడు. ఆ పాయస పాత్రను దశరథ మహారాజు తన భార్యలైన కౌసల్య, సుమిత్ర, కైకేయులకు పంచుతాడు. చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రమున కౌసల్యాదేవికి శ్రీరాముడు, కైకేయికి భరతుడు, అలాగే సుమిత్రకి లక్ష్మణుడు, శత్రుఘ్నుడు జన్మిస్తారు. ఈ విధంగా శ్రీరాముడు ధర్మ సంస్థాపనార్థం అవతరించిన శ్రీ మహావిష్ణువు యొక్క ఏడవ అవతారం. రావణుడిని అంతమొందించడానికి అవతరించిన వాడు ఆ శ్రీరామచంద్రుడు. ఇటీవల జరిపిన జ్యోతిష్య శాస్త్ర పరిశోధనల ఆధారంగా శ్రీరాముల వారు క్రీస్తు పూర్వం శాలివాహన శకం ఐదు వేల నూట పద్నాలుగు జనవరి పదిన జన్మించి ఉండవచ్చునని భావిస్తున్నారు. ఈ విధంగా దుష్ట శిక్షణ శిక్ష రక్షణార్థమై చైత్రశుద్ధ నవమి నాడు ఐదు గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్న కాలంలో పునర్వసు నక్షత్రంలో కూడిన కర్కాట లగ్నంతో పగటి సమయంన సాక్షాత్తు ఆ శ్రీహరియే కౌసల్యపుత్రుడై ఈ భూమిపైన జన్మించిన పర్వదినాన్ని మనం శ్రీరామనవమిగా విశేషంగా జరుపుకుంటాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.